వరాహి అమ్మ గుప్త నవరాత్రుల పదిహేను రహస్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా గుప్త నవరాత్రుల గురించి విన్నారా? ఈ తొమ్మిది రాత్రుల్లో పూజలు బయట కాకుండా రహస్యంగా ఎందుకు చేస్తారు? ఎందుకు ఈ నవరాత్రులు వరాహి అమ్మకు అంకితమవుతాయి? ఈ వీడియోలో గుప్త నవరాత్రుల పదిహేను రహస్యాలను తెలుగులో తెలుసుకుందాం. ఒకటి. గుప్త నవరాత్రులు అంటే ఏంటి? గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా జరిగే తంత్ర సాధనల నవరాత్రులు. ఇవి సంవత్సరంలో రెండుసార్లు వస్తాయి, ఆషాఢమాసం మరియు మాఘమాసంలో. రెండు. వరాహి అమ్మ పాత్ర ఏమిటి ఈ నవరాత్రుల్లో? ఈ పర్వదినాల్లో వరాహీదేవి అనగా లలితా త్రిపురసుందరి యొక్క దుర్గ రహస్య రూపం ప్రధానమైన పూజార్హ దేవత. మూడు. ఎందుకు రాత్రిపూట పూజ చేస్తారు? శక్తులు రాత్రిపూట మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయి. వరాహి అమ్మ రాత్రి రూపిణి, అందువల్ల ఈ కాలం రాత్రిపూట పూజకు శ్రేష్టంగా ఉంటుంది. నాలుగు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గుప్త నవరాత్రులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు? జూన్ ఇరవై ఆరు గురువారం నుండి జూలై నాలుగు శుక్రవారం వరకు. ఇది ఆషాఢ శుక్లపక్షం. ఐదు. ఈ కాలంలో ఏ మంత్రాలు జపించాలి? వేగంగా ఫలితాల కోసం ఓం వరాహి దేవ్యే నమః, ఓం ఏం హ్రీం శ్రీం వరాహ్యే నమః. ఆరు. గుప్త నవరాత్రి పూజ ఎప్పుడు చేయాలి? రాత్రి తొమ్మిది నుంచి మధ్యరాత్రి పన్నెండు లోపు చేస్తే అత్యుత్తమం. అర్ధరాత్రి కాలం సిద్ధికాలం గా భావిస్తారు. ఏడు. గుప్త నవరాత్రుల్లో ఏమి పూజించాలి? వరాహి అమ్మ చిత్రమో విగ్రహమో, నవరత్నాలు, శక్తిపీఠ పత్రం, పంచామృతాలతో అభిషేకం. ఎనిమిది. వరాహి అమ్మ పూజ ఫలితాలు ఏమిటి? శత్రు శాంతి, అకాల మరణ నివారణ, మానసిక శాంతి, వ్యాపార రాజకీయ విజయాలు. తొమ్మిది. ఎందుకు దీనిని రహస్య నవరాత్రులు అంటారు? ఇవి గోప్యంగా చేయాల్సిన పూజలు, బహిరంగంగా ప్రచారం చేయకూడదు. శక్తి సాధన ఇది. పది. తంత్ర సాధకులు ఎందుకు ఈ నవరాత్రులు పాటిస్తారు? ఈ సమయంలో తంత్రశక్తులు అతి శక్తివంతంగా పనిచేస్తాయి. వీరి ప్రయోజనం లోకానికి మేలు చేయడం, రక్షణ. పదకొండు. ఇంట్లో ఎవరు చేయవచ్చును? భయపడాల్సిన పని కాదు.
గృహస్థులు భక్తిగా భయభక్తితో సాధన చేస్తే వరాహి అమ్మ అనుగ్రహిస్తుంది. పన్నెండు. ప్రత్యేక ఆహార నియమాలు ఉన్నాయా? అవును, సాధన సమయంలో తేనె, పాలు కలిపిన భక్ష్యాలు మానేసి సాధారణ సాత్వికాహారం తీసుకోవాలి. పదమూడు. నవరాత్రి తొమ్మిది రోజుల ప్రత్యేకత. ప్రతిరోజుకు ఒక తంత్రశక్తి జాగృతమవుతుంది. ఉదాహరణకి మొదటి రోజు కాలరాత్రి, రెండవ రోజు మహామాయ, మూడవ రోజు భద్రకాళి, చివరకు వరాహి అమ్మ. పద్నాలుగు. గుప్త నవరాత్రుల్లో చేయకూడని పనులు. ఎవరితోనూ పూజ గురించి చెప్పవద్దు. మధ్యలో పూజ నిలిపివేయకూడదు. అనవసర చర్చలు, స్వర్ణం, మాంసం దూరం. పదిహేను. ఈ కాలంలో దేవిని ఎలా అర్చించాలి? నవావరణ పూజ, కుంకుమార్చన, శక్తి తంత్ర గాయత్రి జపం, పరిమళ ధూపం, దీపారాధన. గుప్త నవరాత్రులు భక్తికి కాదు, గోప్యతకు గుర్తుగా కాదు, శక్తి ప్రాప్తికి దారి. ఇది వరాహి అమ్మ అనుగ్రహాన్ని పొందేందుకు అత్యంత శుభమైన కాలం. మీ ఇంట్లో భక్తితో, గౌరవంతో పూజ చేస్తే అమ్మ మీకు రక్షణగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి కోసమైతే దేవి వైభవం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై వరాహి మాత.